కొన్ని వందల సంవత్సరాలు ఉప్పు కొట్టంలో ఉండబడి ఆ తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి తేబడి వందల సంవత్సరాలుగా ఇక్కడ పూజలు అందుకోవడం
ఆ గద్వాల సంస్థానంలో నేను ఉన్నాను. అక్కడ ఆ రాజును అడిగి మీరు ఆ విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేసుకోండి అని.
నిజంగా కళ్ళల్లో నీళ్లు వచ్చేంత అద్భుతమైన మహత్వపూర్వకమైన చరిత్ర ఈ ఆలయాన్ని అండి. అసలు ఈ రాంభాగ్ అనే పేరు రావడానికి కారణమే ఇక్కడ ఉన్న రామయ్య అండి. ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతము చూడండి. మన భాగ్యనగర వాసులను ఉద్ధరించడం కోసమే స్వామివారు అక్కడ కొన్ని రోజులు అజ్ఞాతవాసం చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి పూజలు అందుకుంటున్నారు. రామాయణం గురించి మీ అందరికీ తెలుసండి. కైకేయి వల్ల పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేసి ఆ తర్వాత అయోధ్యకు వచ్చి తన అద్భుతమైన పరిపాలనతో ప్రజల మనసును చూరగొన్న గొప్ప పరిపాలకుడు రాములవారు. అదే కథ ఇక్కడ రిపీట్ అయిందండి హైదరాబాద్లో. ఇప్పుడు మనం ఉన్న ఈ ఆలయము అత్తాపూర్ రాంభాగ్లో ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం అండి. మీరు చూడండి, ఎందుకు రామాయణాన్ని గుర్తు చేశానంటే ఇక్కడున్న విగ్రహాలన్నీ కూడా కొన్ని రోజులు కొన్ని నెలల పాటు ఉప్పు కొట్టంలో వేయబడి ఉన్నాయండి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ ఘనంగా పూజలు అందుకుంటున్నారండి శ్రీ సీతారామ లక్ష్మణ స్వాముల విగ్రహాలు. మరి ఇవి ఉప్పు కొట్టంలో ఎందుకు వేయబడ్డాయి, ఆ తర్వాత ఇక్కడికి ఎలా రాబడ్డాయి? ఎక్కడో తయారైన విగ్రహాలు మరెక్కడికో వెళ్ళి అక్కడ కొన్ని నెలల పాటు ఉప్పు కొట్టంలో వేయబడి ఆ తర్వాత ఇక్కడికి వచ్చి పూజలు అందుకోవడం, దీని వెనుకున్న చరిత్ర ఏంది? ఇది తెలియాలంటే మనం ఆలయం లోపలికి వెళ్ళాలి, తెలుసుకోవాలండి. నిజంగా కళ్ళల్లో నీళ్లు వచ్చేంత అద్భుతమైన మహత్వపూర్వకమైన చరిత్ర ఈ ఆలయాన్నండి. ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాం, ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. మరి లోపలికి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. మనకు సబ్స్క్రైబ్ సంఖ్య చాలా తగ్గిందండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే చారిత్రక ఆలయాల గురించి, ఇంత రహస్యమైన ఆలయాల గురించి, ఇంత గొప్ప విశిష్టమైన ఆలయాల గురించి మనం చేసే వీడియోలు ఎంత వైరల్ అయితే అంతమందికి ఇవన్నీ మన సనాతన ధర్మం గురించిన గొప్పతనం ఏంటో అంతమందికి అర్థమవుతుంది. కాబట్టి ఈ ఒక్క పని నా కోసం చేయండి. పదండి వెళ్దాం. జై శ్రీరామ్ అనుకోవడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము ఇరవై ఐదవ శ్లోకము. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. భావం: ఈ ఆత్మ ఇంద్రియములకు గోచరముగానిది, మనస్సునకు అందనిది, వికారములు లేనిది. దీనిని గూర్చి ఇలా తెలుసుకొనుము. కనుక ఓ అర్జున, నీవు దీనికై శోకింపదగదు.
ఫ్రెండ్స్, మనం ఇదివరకే హైదరాబాద్ మెహదీపట్నం అత్తాపూర్ దగ్గరలోని స్వయంభూ సూర్య భగవాన్ ఆలయానికి సంబంధించిన వీడియోని చూసాం. ఆ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. మనం ఇప్పుడు చూడబోయే శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం కూడా ఆ ఆలయానికి దగ్గరలోనే రాంబాగ్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే మెహదీపట్నం నుంచి అత్తాపూర్ రోడ్లోకి వెళ్ళి సుమారు ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్తే పిల్లర్ నెంబర్ నూట నలభై మూడు అంటే వన్ ఫార్టీ త్రీ వద్ద హైదర్గూడ ఎక్స్ రోడ్ వస్తుంది. ఇక్కడి నుంచి లెఫ్ట్కు కిషన్ బాగ్ రోడ్లోకి మళ్ళీ ఒక మూడు వందల మీటర్లు వెళ్తే కుడివైపు శ్రీ విద్యానికేతన్ స్కూల్ కనిపిస్తుంది. ఈ స్కూల్ దాటగానే కుడివైపు లోపలికి వెళ్తే ఖాళీ స్థలం కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్తే పెద్ద చెట్టు దాటిన తర్వాత ఆలయం మనకు కనిపిస్తుంది. ఈ ఆలయానికి సంబంధించిన లొకేషన్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడండి.
చూడండి, ఇట్లా వచ్చి ముందుకు వస్తే తప్ప మనకి ఇక్కడ ఆలయం ఉందన్న విషయం బయటికి అయితే కనపడదండి. కానీ లోపలికి వస్తే మాత్రం ఒక పెద్ద ప్రాంగణము, ఒక పెద్ద మహాద్వారం ఇక్కడండి. చూడండి, ఆహాహా, ఒకవైపు రాములవారి పట్టాభిషేకం లా కనిపిస్తూ ఉంటుంది సింహాసనం మీద కూర్చొని, అదేవిధంగా ఇంకొక వైపు హనుమంతుల వారు కనిపిస్తుంటారు. ఇక ఎంత పెద్ద ద్వారం చూడండి, ఇది నిజంగా పదిహేడు వందల తొంభైలో నిర్మించిందండి. ఆహాహా, నిజంగా అండి ఎంత పటిష్టంగా కట్టబడి ఉంది చూడండి. ఇది ఇంకొక వందేళ్ళైనా చెక్కు చెదరకుండా నిర్మించబడిందండి. ఇక ఈ ద్వారాలు చూడండి, సుమారుగా ఒక ఇరవై ఐదు ముప్పై అడుగులు ఎత్తుంటున్నాయండి ఈ ద్వారాలు. ఆహా, ఇది మొదటి ప్రాకారం అండి ఇప్పుడు మనం చూసేది. ఇది రెండవ ప్రాకారం ఇప్పుడు మన ఎదురుగా. అంటే ఆలయం లోపలికి వెళ్ళాలంటే ఇలా పక్క నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇట్లా లోపలికి వెళ్తే ఎంత విశాలమైన ప్రాంగణం చూడండి. ఆహాహాహాహాహా, ఆహా చూడండి, మొత్తం కూడా ఇక్కడ ప్రాకార మంటపాలు కనిపిస్తూ ఉన్నాయి చుట్టూ కూడా. ఆ తర్వాత సుదూరంగా మధ్యలో రాముల వారి ఆలయం అండి. చూడండి, ఇది మనం లోపలికి వచ్చే ప్రవేశ ద్వారం. ఏది రెండో ప్రాకారంలో. అటువైపు ఉండేది బయటికి వెళ్ళే ప్రవేశ ద్వారం అనమాట, బయటికి వెళ్ళే ద్వారం. ఈ చుట్టూ కూడా ఈ ప్రాకార మంటపాలు కూడా చూడండి. నిజంగా అంటే ఒకప్పుడు ఒక ఆలయాన్ని నిర్మించడం అంటే ఏదో ఒక ఆలయం కట్టాం కదా అన్నట్లు కాదండి. ఆలయానికి వచ్చే యాత్రికులకు వారికి వసతి, ఇక్కడ పనిచేసే అర్చకులకు వారికి వసతి, ఈ సదుపాయాలు, నీళ్లు, స్వామివారికి అర్చన చేయడానికి, అభిషేకం చేయడానికి, అదేవిధంగా అన్ని వసతులు కూడా సమకూర్చేవారండి. దానికోసం కొన్ని అంటే అప్పట్లోనే కొన్ని లక్షల విలువైన రూపాయలు ఖర్చైనా సరే అంతగా వీళ్ళు చేసేవారు. అందుకే ఇప్పుడు మనకు కొన్ని చారిత్ర ఆలయాలు అంటే కొన్ని చారిత్రక ఆలయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అలా వసతి సౌకర్యాలతో చాలా విశాలంగా కనిపిస్తాయండి. చూడండి ఎంత బాగుంది నిజంగా ఆలయం అయితే.
శేషశయనుడైన విష్ణుమూర్తి అండి. అటు ఇటు జయ విజయులు సింహాలు. ఇక్కడ ఎంత అద్భుతంగా అనిపిస్తుంది చూడండి ఇక్కడ ఆలయం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆహాహాహాహా, ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతము చూడండి. ఆహాహాహా, కొన్ని వందల సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న సీతారామ లక్ష్మణ స్వాముల విగ్రహాలను మనం చూస్తున్నామండి. ఎంత భాగ్యం ఉంటే ఇది సాధ్యమవుతుంది, ఒక్కసారి ఆలోచించండి. ఎంత ప్రసన్న రూపంతో కనిపిస్తున్నారు స్వామివారు. ఆహాహా, అద్భుతం అండి, అద్భుతం, అద్భుతం, అద్భుతం. ఈ మధ్య అయోధ్య వెళ్ళొచ్చానండి. రాముల వారిని చూస్తే అక్కడ కూడా కళ్ళలో నీళ్ళు వచ్చాయి. మళ్ళీ ఆ తర్వాత ఇక్కడ స్వా రాముల వారిని చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయండి. చూడండి, ఏదో తెలియని ఒక ఆధ్యాత్మిక ఉప్పెన పొంగి పొర్లుతుందండి నా లోపల. లేకపోతే ఏంటండి, కొన్ని వందల సంవత్సరాలు అంటే కేరళలోని ఎక్కడో అక్కడి నుంచి వచ్చిన విగ్రహాలు గద్వాల సంస్థానంలో కొన్ని వందల సంవత్సరాలు ఉప్పు కొట్టంలో ఉండబడి ఆ తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి తేబడి వందల సంవత్సరాలుగా ఇక్కడ పూజలు అందుకోవడం, ఇదంతా రాముల వారి స్క్రిప్ట్ కాకపోతే ఏంటండి. నిజంగా మనల్ని, మన హైదరాబాదు, మన భాగ్యనగర వాసులను ఉద్ధరించడం కోసమే స్వామివారు అక్కడ కొన్ని రోజులు అజ్ఞాతవాసం చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి పూజలు అందుకుంటున్నారండి. అంటే పట్టాభిషేకం ఇక్కడైందండి చూడండి. అంటే ఒక అయోధ్యలాగా ఇక్కడ ఈ మందిరము స్వామివారు అక్కడ వనవాసం చేశారు కొన్నేళ్ళు గద్వాల సంస్థానంలో. ఆ తర్వాత ఇక్కడ పట్టాభిషేకం పూర్తి చేసుకొని ఇప్పుడు మనందరినీ పరిపాలిస్తున్నారండి. నాకైతే ఇదే గుర్తొస్తుంది ఈ చరిత్ర చూస్తే. ఒక అద్భుతమైన దర్శనం, దీన్ని మాత్రం మీరు ఎవ్వరు మిస్ కావద్దండి. ఎందుకంటే ఇక్కడ ఒక మహత్యం ఉందండి. ఎందుకంటే స్వామివారి చరిత్రనే ఒక మహత్యం ఉన్న చరిత్ర అండి. మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. నాకు ఇప్పటికీ కూడా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయంటే మీరు ఒకసారి ఊహించుకోండి. ఈ ఆలయ చరిత్ర చూస్తే ఇది పదిహేడు వందల తొంభైలో నిర్మించిన ఆలయం అండి. ఎవరు నిర్మించారు అంటే అప్పటి నిజాం ప్రభువు దగ్గర రాజా భవానీ ప్రసాద్ అని ఒక గొప్ప ధనవంతుడు పనిచేసేవాడు అనమాట. అప్పుడు ఆయన ప్రియమైన కొడుకు పెళ్లి ప్రయత్నాలు ఉండగానే ఆ కొడుకు అకస్మాత్తుగా మరణిస్తాడు. దాంతో అంటే ఈ పుత్రశోకంతో, తీవ్ర పుత్రశోకంతో ఉండి నేను ఇప్పుడు ఏం చేస్తే నాకు ఉపశమనం కలుగుతుంది అని చెప్పి ఆయన దగ్గర గుండాచారి అని ఒక పురోహితుడు ఉండేవాడు. ఆయనను అడిగాడు. అడిగితే, అయ్యా మీరు గొప్ప రామభక్తులు కాబట్టి మీరు ఒక రాముని ఆలయాన్ని నిర్మిస్తే మీకు ఉపశమనం కలుగుతుంది ఈ పుత్రశోకం నుంచి ఆయన చెప్పడంతో, సరే అయితే నేను ఒక ఆలయాన్ని నిర్మిస్తానని చెప్పి ఇక్కడ ఇప్పుడు మనం ఉన్న ఈ ఆలయాన్ని నిర్మించింది ఆయనే అండి, రాజా భవానీ ప్రసాద్ పదిహేడు వందల తొంభైలో.
పదిహేడు వందల తొంభైలో ఈ గుడి కట్టినారన్నమాట ఆయన భవానీ ప్రసాద్ గారు. కట్టిన తర్వాత ఇక్కడ విగ్రహాలు లేకుండే అప్పుడు విగ్రహాల కొరకు ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే ఒకరోజు రాత్రి ఆ రామచంద్రమూర్తి ఆ భవానీ ప్రసాద్ గారికి కలలో వచ్చినాడు. కలలో వచ్చి చెప్పినాడు, నీవు నా భక్తుడవు కదా, నా విగ్రహాలు అప్పుడు గద్వాలని సంస్థానం ఉండే, గద్వాల సంస్థానం అప్పుడు మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో ఉండే. ఆ గద్వాల సంస్థానంలో నేను ఉన్నాను. అక్కడ ఆ రాజును అడిగి మీరు ఆ విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేసుకోండి అని రామచంద్రమూర్తి కలలో చెప్పినాడు. చెప్తే అప్పుడు ఈయన భవానీ ప్రసాద్ గారు ఈ గుండాచార్యని పంపించినాడు అక్కడికి గద్వాలకు. పంపించి అక్కడ రాజా రాజా రాజుగారిని కలిసి ఈ పరిస్థితి అంతా చెప్పి అక్కడి నుంచి విగ్రహాలు తీసుకురమ్మని ఈయనను పంపించినాడు.
చూడండి, ఆయన పుత్రశోకంతో ఉన్నప్పుడు ఆయనకు ఆలయం కట్టాలన్న ఆలోచన రావడం ఏంది, అది అడిగితే ఆలయం కట్టడం ఏంది, మరి విగ్రహాలు లేకుండానే ఆలయం కట్టడం ఏంది, ఆలయం కట్టిన తర్వాత విగ్రహాల గురించి ఆలోచన వచ్చినప్పుడు స్వామివారు కలలో వచ్చి గద్వాల సంస్థానంలో ఉన్న విగ్రహాలు తెచ్చుకోమని ఆదేశించడం ఏంటండి? ఇదంతా స్వామివారి మహత్యం కాకపోతే ఏంటండి? ఆయన అన్నట్లుగానే ఏం చేశాడు, మళ్ళీ అదే గుండాచారి గారు ఎవరైతే పురోహితులు ఉన్నారో ఆయనను పంపించారు గద్వాల సంస్థానానికి వెళ్ళి నేను ఇచ్చే లేఖను అందజేసి ఆ విగ్రహాలు తీసుకొని రా అంటే, ఆయన అక్కడ గద్వాల సంస్థానాన్ని అప్పుడు ఎవరు ఉన్నారంటే రాజా రామేశ్వరరావు గారు ఉన్నారండి. ఆయన గద్వాల సంస్థానంలో ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఇట్లా స్వామి మా ఇట్లా ఉన్నారు, ఆయన ఆలయాన్ని నిర్మించారు విగ్రహాల కోసం అడిగితే స్వామివారి కళ్ళలోకి వచ్చి ఇక్కడే ఉన్నాయంటే, అయ్యో అలాగా అయితే నాకు ఇక్కడ ఉప్పు కొట్టంలో ఉన్నాయి విగ్రహాలు తీసుకెళ్ళమంటే ఆశ్చర్యపోయారట. ఉప్పు కొట్టంలో పడి ఉన్న విగ్రహాలండి చూడండి గద్వాల సంస్థానంలో. మరి ఎందుకు అలా జరిగిందంటే స్వామివారు దీని వెనుక ఏదో కార్యకారణ సంబంధం ఉండే ఉంటుంది. అయితే ఆ ఉప్పు కొట్టంలో పడి ఉన్న విగ్రహాలను తీసుకొని ఆ గుండాచారి గారు హైదరాబాద్కు వచ్చారు.
ఆ విగ్రహాలకు పూజ అదంతా ఏం చేయకుండా ఒక ఒక అక్కడ ఇది సాల్ట్ గోడౌన్లో ఉండే ఈ విగ్రహాలు తీసుకొచ్చి పడేసినారు. ఒరిజినల్గా ఈ విగ్రహాలు కేరళలో అనంతశయనం అని ఒక ప్లేస్ ఉంది, అనంతశయనం. అక్కడి నుంచి విగ్రహాలను తీసుకొచ్చినాడు. ఎవరు? ఆయన పేరు రామేశ్వరరావు, రాజా రామేశ్వరరావు. తీసుకొచ్చి అది ఏమైందో ఏమో అక్కడ ప్రతిష్టాపన చేయకుండా తీసుకొచ్చి మా ఉప్పు గోడౌన్లో పడేసినారు ఈ విగ్రహాలను. ఈ విగ్రహాలు ఎంబడి అక్కడ కేరళ నుంచి వెంకటరమణాచారి అని పూజారి. ఆ విగ్రహాలు ఎంబడి ఆయన కూడా కేరళ నుంచి ఇక్కడికి వచ్చినాడు. అక్కడి నుంచి తీసుకొచ్చినారు అనమాట. మళ్ళీ ఎవరు ఈయన గుండాచారి. దాని వెంబడి ఆ వెంకటరమణాచారి కూడా ఇక్కడికి వచ్చినాడు ఆ విగ్రహాలు వెంబడి. వచ్చిన తర్వాత ఇక్కడ ఈ గుళ్ళో అన్ని పూజా కార్యక్రమాలు అవన్నీ చేసి ప్రతిష్టకి ఏమేమి చేయాలో అవన్నీ అన్నీ చేసి ఈ విగ్రహాలు ఇక్కడ ప్రతిష్టాపన చేసినారు.
రాజా భవానీ ప్రసాద్ గారు శ్రీ వెంకటరమణాచార్యులను, ఎవరు తిరుమల వెంకటరమణాచార్యులను ఆయనను ఇక్కడ పూజారిగా నియమించారండి. అయితే ఇక్కడ కూడా స్వామివారి మహత్యం చూడండి. ఎవరైతే ఆ గుండాచారి గారు ఉన్నారో ఆ గుండాచారి గారు, మరి నేను ఇంత చేశాను కదా, మీకు నేను సలహా ఇచ్చింది నేను, మరి ఆలయం కట్టమని చెప్పింది నేను, మరి ఇప్పుడు విగ్రహాలు తీసుకొచ్చిన తర్వాత అంటే లేదు, స్వామివారి సంకల్పం చేయబట్టే మీరు స్వామివారి విగ్రహాల వెంట ఆయన వచ్చారు కాబట్టి నేను ఆయన పూజారిగా నియమించాను, మీకు కావాలంటే వేరే రకంగా చేస్తానంటే ఆయన ఒప్పుకోలేదు. ఇదే కోపం ఆయన మనసులో పెట్టుకొని గుండాచారి గారు ఈ వెంకటరమణులు చనిపోవాలని చెప్పి ఒక యాగం చేశారండి. అయితే దాంతో రాముల వారికి కోపం వచ్చిందండి. ఆ యాగం చేసిన తర్వాత ఎవరైతే అంటే చెడ చెరపుకురా చెడేవు అన్నట్లు ఎవరైతే ఎదుటివారు చనిపోవాలని యాగం చేసిన ఆ గుండాచారి గారిని మరణించడం జరిగిందండి.
ఇంకా అప్పటి నుంచి ఆ వెంకటరమణాచారి గారి ఫ్యామిలీయే కంటిన్యూ అవుతూ వచ్చింది. నాది టెన్త్ జనరేషన్ నాది టెన్త్ జనరేషన్. నా పేరు తిరుమల దేశభక్తాచారి. ఇప్పుడు ఇది ఎండోమెంట్లో ఉంది. ఇది అయిన తర్వాత నెక్స్ట్ నా కుమారుడు ఉన్నాడు, అతను ప్రభాకర్ శ్రీనివాస్. ఇప్పుడు ఆయన కూడా మేమిద్దరం కలిసి ఇక్కడే పూజ చేస్తున్నాము.
చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తున్న విగ్రహాల్లో ఆ కింద ఉన్న విగ్రహాలు మనకు గద్వాల సంస్థ నుంచి తేబడిన విగ్రహాలండి. పైన ఉన్న మాత్రం మనకు మూల విరాట్లు ఇక్కడ ప్రతిష్ఠిత ప్రతిష్ఠించబడిన విగ్రహాలు అనమాట. అది మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఇక ఇక్కడ SriRamaNavami వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయండి. వేలాదిగా ప్రజలు వస్తుంటారు. అదేవిధంగా ధనుర్మాసం కార్యక్రమాలు, వైకుంఠ ఏకాదశి, దసరా నవరాత్రులు వంటి అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ ఘనంగా జరుగుతూ ఉంటాయి.
చాలా పాత గుడి sir. It's very old temple, it's very ancient and very what you can say, बहुत ही इसका एनर्जेटिक वो है ये टेम्पल में. ये पूरा हमारे पूर्वजों का है, राइट. तो ये राम मंदिर है, यहाँ पे हम लोग आते रहते हैं, स्पेशल ओकेशंस पे आते हैं. आज स्पेशल दर्शन के लिए आए हैं क्योंकि ट्यूसडे है. बहुत शांति मिलता है यहाँ आने के बाद और एक लॉर्ड का ब्लेसिंग्स अपने को मिल जाते हैं, तो बहुत अच्छा फील होता है यहाँ आने के बाद. It's very good place, बहुत काम है यहाँ पे, अपने को एक मन का शांति मिलता है बस.
ఉంది సార్, ఆలయం గొప్పతనం ఉంది. చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉంటాము. ఎయిట్ ఇయర్స్ నుంచి, నా ఏజ్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడనే ఉంటాను. నేను రెగ్యులర్గా అయితే కంటిన్యూ డైలీ వచ్చిపోతా సార్ ఈ గుడికి.
ఆలయం ఫేమస్ ఆలయం సార్. భక్తులు కూడా బాగా వస్తారు ఇక్కడ. ఉంది ఇక్కడ స్వామి మహత్యం ఉంది, హనుమాన్జీ మహత్యం ఉంది ఇక్కడ. అనుకున్న పనులు కూడా అవుతాయి, ఉన్న కోరికలు కూడా అవుతాయి ఇక్కడ. ఆలయం అయితే ఫేమస్ సార్. నేను ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇక్కడనే వస్తున్నా, డైలీ రెగ్యులర్గా వస్తాను నేను.
చూడండి, నా వెనక కనిపిస్తుంది చూడండి ఈ బావి. ఈ బావి ఈ ఆలయానికి ఎంత చరిత్ర ఉందో అప్పటి నుంచి ఉన్న బావి అండి ఇది. అంటే చూడండి, కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఈ బావి ఉంది. ఈ బావి నీళ్ళతోటే స్వామివారికి అభిషేకం చేసేవారండి అప్పుడు. అందుకే ఈ బావి చాలా ప్రశస్తమైందండి, అంటే చాలా ప్రాముఖ్యత ఉన్న బావి. ఈ ఈ బావి దగ్గరకు వచ్చి ఇప్పటికి కూడా స్థానికులు పూజలు చేస్తూ ఉంటారండి ఈ నీటికి. అంటే ఒకసారి ఊహించుకోండి. అయితే ప్రస్తుతానికి వాడకంలో లేకున్నా ఆ బావి నీళ్ళు అంత ప్రశస్తమైనవి అని ఇక్కడ స్థానికుల నమ్మకం అనమాట. అసలు ఈ రాంబాగ్ అనే పేరు రావడానికి కారణమే ఇక్కడ ఉన్న రామయ్య అండి. ఆయన పేరు మీదుగానే ఇక్కడ రాంబాగ్ అని పేరు వచ్చిందండి. ఈ ఆలయం పక్కనే మనకు గోశాల కూడా ఉందండి. చూడండి, ఈ ప్రాకార మంటపంలోనే ఆహా చాలా గోవులు ఉన్నాయండి. ఇక ఇక్కడ ఆంజనేయ స్వామివారండి. చూడండి, ఆహాహా ఎంత బాగుందండి స్వామివారు. ఇంకా ఈ ఆలయానికి సొంత వాహనాల్లో వచ్చేవారి కోసం గూగుల్ మ్యాప్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. అదేవిధంగా ఆర్టీసీ బస్సులో రావాలనుకునేవారు మెహదీపట్నం నుంచి మూడు వందల నెంబర్ బస్సు, అదేవిధంగా కోటిలో ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఉంది కదండి, అక్కడి నుంచి మీరు తొంభై నాలుగో నెంబరు బస్సు ఎక్కితే మీరు ఇక్కడ అత్తాపూర్లో పిల్లర్ నెంబర్ నూట నలభై మూడు దగ్గర హైదర్గూడ బస్ స్టాప్ అండి. హైదర్గూడ బస్ స్టాప్లో దిగితే మీరు కొద్ది దూరం నడిస్తే ఒక రెండు నుంచి మూడు నిమిషాల దూరం నడకలోనే ఈ ఆలయం ఉంటుంది. ముందుకు వచ్చి రాంభాగ్లో కుడివైపు సీతారామచంద్ర ఆలయ స్వామి ఆలయం ఎక్కడంటే ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడికి రావచ్చు, ఈజీగా సులభంగా చేరుకోవచ్చండి. ఇక సొంత వాహనాల్లో వచ్చే వారి కోసం గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా చూడండి.
ఓం శ్రీమన్నారాయణ మాధవేంద్రాయ మహామధుసూదనాయ మహాత్రివిక్రమాయ మహారామతే నమః రామానుజాయ నారాయణ నారాయణ మాధవేంద్రాయ మహామధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః రామతే నమః రామానుజాయ నమః లక్ష్మీ లక్ష్మీ లక్ష్మీ.
సో ఇవి అండి ఈ రాంభాగ్లో కొలువై ఉన్న సీతారామచంద్ర ఆలయానికి సంబంధించిన విశేషాలు అన్నమాట. నిజంగా అండి చాలా గొప్ప చరిత్ర, చాలా గొప్ప మహత్యం ఉన్న ఆలయం అండి ఇది. మీరందరూ రావాల్సిందే, స్వామివారిని కనులారా దర్శించాల్సిందే. ఎందుకంటే ఇక్కడున్న ఆ వైబ్రేషన్స్, ఆ శక్తి తెలియాలంటే మీరు ఇక్కడికి రావాలండి. వచ్చి స్వామివారిని దర్శించుకుంటే కానీ నేను చెప్పే ఈ విషయం మీకు అర్థం కాదండి. మీరు రావాలి, స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలు పొందాలని అయితే నేను మనసారా ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమల. జై శ్రీరామ్ అనే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి.